నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం మర్లగూడెం గ్రామానికి చెందిన తాటి సంకురమ్మ అనే మహిళ గత సంవత్సరం క్రింద ఉపాధి నిమిత్తం కువైట్ దేశానికి వెళ్ళింది. ప్రస్తుతం అక్కడున్న వారు తనని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ఆ వీడియో చూసిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు స్పందించి వారి కుటుంబ సభ్యులతో వీడియో కాల్ ద్వారా మాట్లాడారు. మీరెవరూ భయపడొద్దు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఆ మహిళను తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని వారి కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. మీ రుణం మేము తీర్చలేమంటూ ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఇక్కడికి రప్పించండి.
అడ్రస్ ఎలాగా? అడ్రస్ ఎలాగా?
మాకు తెలవదండి.
ఫోన్ మాట్లాడుతుందా?
మాట్లాడుతుందండి.
ఫోన్ మాట్లాడితే నాకు అడ్రస్ అయ్యి చెప్పండి.
సరే.
నేను చంద్రబాబు నాయుడు గారితో రేపు మాట్లాడి రప్పిస్తాను. చిన్న
చెప్పండి సార్.
నేను మాట్లాడతాను ఇప్పుడు. రప్పిస్తానులే, రప్పిస్తా, సరేనా? సరే, నేను రప్పిస్తా.